ఉద్యమంలో తనదైన పాత్ర పోషించి అప్పట్లో ఉద్యమ సందర్భంలో జైలు శిక్షలు అనుభవించి ఆస్తులను పోగొట్టుకొని ఉద్యమకారులకు అండగా నిలుస్తూ ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్గా ఉన్నటువంటి Pasula Raju నేడు ఉద్యమకారుల హక్కుల సాధన కోసం, ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన డిమాండ్ల సాధన కోసం నేడు దీక్ష చేస్తున్నారు. ప్రస్తుతం టీటీడీ కళ్యాణ మండపం వద్ద దీక్షా శిబిరంలో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజుగారు, ఈ దీక్షకు గల కారణాలేంటి?
మా ఉద్యమకారుల హక్కుల కొరకు మేము రాష్ట్ర ఏర్పాటులో ఎంతో ఎంతో కష్టం చేసినాము. ఎన్నో కేసులు మా మీద అయినాయి, పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో తొమ్మిది సంవత్సరాలు కాల వ్యవధిలో ఎక్కడ మా నిజమైన ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. మొన్న గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వందల యాభై గజాల ప్లాటు ఇస్తా అని ఆయన పెట్టిన మేనిఫెస్టోలో ఎలక్షన్ అప్పుడే ఆ దాన్ని చూసి మా తెలంగాణ ఉద్యమకారులం అందరం కూడా రేవంత్ రెడ్డికి మద్దతు తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలిపినాము. రాష్ట్రం ఏర్పడ్డది, ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరన్నర కాల వ్యవధి అయిపోతుంది. గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు, ఆయనకు ఒకసారి మేమందరం గుర్తు చేయాలి. మమ్మల్ని కూడా మళ్ళీ కేసీఆర్ లాగా మర్చిపోతే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో, ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న ఇస్తాడనే నమ్మకం ఉంది మాకు. ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల ప్లాటు, మరియు అదేవిధంగా ఆ రోజు పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాం, మా శరీరాలు నాశనమైనవి, ఆరోగ్యపరంగా ఒక హెల్త్ కార్డు, అదేవిధంగా ఒక గుర్తింపు కార్డు తెలంగాణ ఉద్యమకారులు వీరు అని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు మమ్మల్ని జూన్ రెండు తారీఖు రోజు కలెక్టరేట్కు పిలిచి అట్లే మమ్మల్ని సన్మాన కార్యక్రమం సన్మానం కూడా చేయాలి. ఏ విధంగా ఆ రోజు దేశం కోసం పోరాటం చేస్తే ఫ్రీడమ్ ఫైటర్లకు ఏ విధంగా సన్మానం చేస్తుండ్రో అదేవిధంగా మాకు సన్మానించాలి. అదేవిధంగా మాకంటూ తెలంగాణ ఉద్యమకారులకు ఏజ్ అయిపోయింది. ఆ రోజు ఉద్యోగ నీళ్లు నిధులు నియామకాల కొరకు మేము పోరాటం చేసినాము, మాకు చదువుకునే రోజులు అవి. ఈరోజు మాకు ఎగ్జామ్లు రాసుకోవాలన్నా కూడా వయసు అయిపోయింది కనుక మా అటువంటి వాళ్ళని గుర్తించి ఇంత పారితోషికం గవర్నమెంట్ నుంచి కొంత పారితోషికాన్ని మాకు నెల నెల ఒక జీతంగా ఏర్పాటు చేయాలి అని, పెన్షన్ ఏర్పాటు చేయాలని గౌరవనీయులైన మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
ఓకేనా?